ఆ వైట్ దానికంటే ఇది బెటర్ అన్న, మంచిగా ఉన్నాయి వాటర్ ఆపిల్. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏ చెట్టు అంటే వాటర్ ఆపిల్ అంటారు, రెడ్ వాటర్ ఆపిల్. ఇది రెడ్ వాటర్ ఆపిల్ అనమాట. ఇవి ఇలా ఉంటాయి చూడండి. ఈ రెడ్ వాటర్ ఆపిల్, ఇంకా తర్వాత వైట్ వాటర్ ఆపిల్, దీంట్లో 20 రకాల వాటర్ ఆపిల్స్ ఉన్నాయండి. నేను ఇంకోటి కూడా వాటర్ ఆపిల్ చూపిస్తాను. అది రెడ్ కలర్, అది వేరేలాగా ఉంటుంది, అంటే పొడవు ఉంటుంది కొద్దిగా. ఇవి చూడండి, ఇవి పొట్టిగా ఉంటాయి ఇవి. ఇంకా వైట్ చూసాం కదా, అది కొద్దిగా పొట్టిగా ఉంటుంది. ఇంకా దాంట్లో పొడవు నేను చూడలేదు, కానీ 3 రకాల వాటర్ ఆపిల్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే ఇది చూద్దాం వాటర్ ఆపిల్ ఎలా ఉన్నాయని. ఓకేనా ఫ్రెండ్స్?
దీని చెట్టు కూడా మస్తు ఉంటుందండి, మొత్తం కలర్ఫుల్గా ఉంది కదా రోజ్ కలర్లో. సేమ్ ఆపిల్ చెట్టు కూడా ఇలానే ఉంటుంది, చాలా సూపర్గా. ఆపిల్ కూడా సేమ్ ఇలానే కాస్తాయి, సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది. చూడండి, చూడడానికైతే చాలా సూపర్గా ఉన్నాయండి, కలర్ఫుల్గా ఉంది. ఇలా ఉంటుంది చెట్టు మాత్రం.
చూడండి వాటర్ ఆపిల్. ఇవి మస్తు ఉంటాయండి, తినడానికి మాత్రం టేస్టీగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. మా పిల్లలు బాగా తింటారు ఇవి. దీన్ని మలయాళంలో చాంప్లంగా అంటారండి. అవి కింద మాత్రం మస్తు పడి ఉన్నాయండి మొత్తము. ఇటు నుంచి చూస్తే మస్తు కనిపిస్తున్నాయి చూడండి. వావ్, చూడండి పైన ఫుల్గా ఉన్నాయి. కొన్ని తెంపుదాం, కింద ఎందుకు, పైన ఉన్నాయి అన్నీ పడిపోతున్నాయి ఒట్టిగానే, పండి ఉన్నాయి కదా. ఇదిగోండి వాటర్ ఆపిల్. ఈ వైట్ వాటర్ ఆపిల్ కంటే ఈ ఆపిలే మంచిగా ఉంటాయి, రెడ్ వాటర్ ఆపిల్. దీన్ని రోజ్ వాటర్ ఆపిల్ కూడా అంటారు, బాగుంటాయి. ఈ కేరళలో ప్రతి ఒక్క ఇంటికాడ పెంచుకుంటారండి మామూలుగా. ఇటువంటి ఉంటాయి, మస్తు ఉంటాయి. స్వీట్ మాత్రం సూపర్ ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మస్తు ఉన్నాయి. చెట్టు మీద ఎక్కాను, ఇదిగోండి ఇదిగోండి చెట్టు మీద ఎక్కాను.
ఇలా కొన్ని తీసుకున్నానండి. చూడండి మొత్తం వాటర్ వాటర్ కలర్ అంటే సేమ్ సేమ్ అలానే ఉన్నాయి కదా. చూడండి మా వాళ్ళు అయితే తింటున్నారు, వాళ్ళకు చాలా ఇష్టం. డైలీ డాడీ కోసి అని అంటారు, డైలీ తింటారండి. అవి ఉన్న రోజులు మాత్రం సూపర్గా తింటారు. చూడండి మస్తు. చూడండి దీని విత్తనాలు కూడా ఇలా ఉంటాయండి చిన్నగా. చూడండి ఇదిగోండి ఇలా ఉంటాయి చిన్న వైట్ కలర్లో. అంటే ఇప్పుడు అవి లేతగా ఉన్నాయి, మరీ అంత ముద్దు గట్టిగా ఉండవండి, ఇలా ఉంటాయి మొత్తానికైతే.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.